మాట ఫైనల్ మాట.
ప్రతి కట్టడమును
ఆయనలో 22 ఆయనలో మీరు కూడా, అంటే క్రీస్తులో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలం.
ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా. ఉమ్,
ఆత్మ వలన మీరు దేవునికి నివాస స్థలం.
ఉమ్, ఉమ్,
ఆత్మ వలన మీరు దేవునికి నివాస స్థలం. సో నీవు నా వాడవు అని చెప్పుకోవటానికి అనేక రిఫరెన్స్లలో పరిశుద్ధాత్మ అనే సంచక కరువును మనలో ఉంచి, మనలో పరిశుద్ధాత్మ రాగానే మనం దేవుని వారం అయిపోతున్నాం, దేవుని ఆలయం అయిపోతున్నాం.
ఉమ్, ఉమ్,
అంటే దేవుడు డైరెక్ట్గా మనలో లేడు, తన ఆత్మ ద్వారా మనలో ఉన్నాడు.
ఉమ్,
దేవుడు మనలో ఎలా ఉన్నాడంటే తన ఆత్మ ద్వారా మనలో దేవుడు నివసిస్తున్నాడు.
ఉమ్,
కానీ దేవుడే డైరెక్ట్గా మనలో నివసించట్లేదు, దేవుడు తన ఆత్మ ద్వారా మనలో నివసిస్తున్నాడు.
ఉమ్,
ఇది దేవుడు మనలో ఎలా ఉంటాడు అనే క్వశ్చన్కి సమాధానం. ఇంకా వివరణాత్మకంగా వెళ్తే చాలా ఉంటుంది. నేను డైరెక్ట్గా చెప్పమన్నావు కాబట్టి డైరెక్ట్గా చెప్తున్నాను. ఇప్పుడు క్రీస్తు మనలో ఎలా ఉంటాడు? సెకండ్ క్వశ్చన్, క్రీస్తు మనలో ఎలా ఉంటాడు? దానికి కూడా రిఫరెన్స్ ఇదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక
ఉమ్, ఉమ్.
14 నుంచి 3వ అధ్యాయం 14 నుంచి 3వ అధ్యాయం 14
ఈ హేతువు చేత ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని
ఈ హేతు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను అన్నాడు.
అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన విశ్వాసము ద్వారా. ఉమ్,
యేసుక్రీస్తు ప్రభువారు మనలో ఎలా నివసిస్తున్నాడు అని అంటే విశ్వాసము ద్వారా మీలో యేసు ప్రభు నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్మ మనలో ఉండటం ద్వారా దేవుడు నివసిస్తున్నాడు. ఇది బైబిల్ ఓవరాల్ కాన్సెప్ట్.
ఉమ్, ఉమ్.
నేను డైరెక్ట్గా చెప్పమన్నాడు తమ్ముడు. ఇదే గనక ఇంకా రిఫరెన్స్లు కోట్ చేసి ఇలాంటివి ఇంకా చాలా రిఫరెన్స్లు కోట్ చేసేసి నేను గంటసేపు ప్రసంగం చేశాను. వీలుంటే సడన్గా నిర్ణయం తీసుకోకుండా ఓపికతో అది కూడా ఒకసారి మీరు కంప్లీట్గా వినే ప్రయత్నం చేయాలి. అది ఎక్కడంటే పరిశుద్ధాత్మ ఎవరు అనే పాఠం చెప్తూ 5-6 పాటలు మాట్లాడాను. సరిగ్గా మన హృదయానికి ఎక్కాలి అని అంటే 5-6 పాటలు కూడా వింటే పరిశుద్ధాత్మ ఎవరో కూడా అర్థమవుతుంది, దేవుడు మనలో ఎలా నివసిస్తాడు, ఏ విధంగా నివసిస్తాడు, యేసుక్రీస్తు మనలో ఎలా నివసిస్తాడు, ఏ విధంగా నివసిస్తాడు అనేటటువంటి విషయం అర్థమవుతుంది తమ్ముడు. ఇది ఓకే, అర్థమైంది.
ఇన్న తర్వాత మళ్ళీ నెల మాట్లాడుకుందాం, మిస్టేక్ ఏదైనా ఉంటే.
మీరు ఆత్మ ద్వారా నివసించారన్నారు.
ఆత్మ ద్వారా దేవుడు మనలో నివసిస్తున్నాడు.
దేవుడు ఎవరు? దేవుడు ఎవరు?
దేవుడు ఎవరు అని అంటే యెహోవా దేవుడు, తండ్రి దేవుడు.
బైబిల్ ప్రకారం దేవుడు ఆత్మనే కదా.
అన్నా,
దేవుడు ఆత్మ కనుక, దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మ.
ఇప్పుడు దేవుని ఆత్మ, దేవుని ఆత్మ అంటే దేవుని ఆత్మ లేదా?
నేను
దేవుని ఆత్మ లేదా?
సార్ ఇప్పుడు దేవుడు ఈ భూమి మీద, భూమి ఆకాశంలో అయితే పట్టజాలవు, బట్ మనలో అయితే పడతాడు. అదేనా మీరు చెప్తున్నది ఇప్పుడు?
మీరు నమ్ముతున్నారు? ఆహా, దేవుడు
దేవుడు ఆత్మగా వచ్చి ఉన్నాడు అంటున్నారు.
ఆత్మ అంటే
మనలో ఆత్మ అంటే పరిశుద్ధాత్మ గురించి చెప్తున్నా నేను. పరిశుద్ధాత్మ మనలో ఉంటే దేవుడు మనలో ఉన్నట్టు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు
ఎక్కడుంటున్నాడు?
మనలో ఉంటున్నాడు.
కార్యాలు జరుగుతాయి.
కానీ ఒక నిమిషం, పరిశుద్ధాత్మ ఉంటే దేవుడు ఉన్నట్టే, కానీ దేవుడే మనలో లేడు.
ఉమ్,
నేను క్లారిటీగా చెప్తున్నా ఓపెన్గా.
ఉమ్,
మనందరికీ తెలుసు పరిశుద్ధాత్మ వేరు, కుమారుడు వేరు, తండ్రి వేరు అనేటటువంటి విషయం మనందరికీ తెలుసు.
అదే తండ్రి గారు.
ఉమ్,
ఓకే, సో డైరెక్ట్గా తండ్రియే మనలో లేడు. పరిశుద్ధాత్మను మనలో పెట్టి ఇది నా సొత్తు లేదా నా ఆలయం అంటున్నాడు. దేవుని ఆత్మ నీలో ఉంటే, నా ఆత్మ అనగా పరిశుద్ధాత్మ నీలో ఉంటే నువ్వు నా ఆలయం అని అంటున్నాడు.
ఒక పొలం కొంటావు.
పరిశుద్ధాత్మ ఎవరిలో అయితే లేదో వారు నా ఆలయం కాదు అంటున్నాడు. సో దేవుడే డైరెక్ట్గా ఆకాశ మహాకాశములను పట్టజాలని దేవుడు మన హృదయంలో పట్టడు, ఉండడు కూడా. సో మనలో ఉండదు ఏంటి అంటే దేవుని ఆత్మ, అంటే పరిశుద్ధాత్మ మనలో ఉండటం వల్ల మనం దేవుని ఆలయం అవుతున్నాం. ఇది బైబిల్ కాన్సెప్ట్. ఓపెన్గా నేను
నాకు వచ్చిన కొంచెం డౌట్ వీళ్ళకి చెప్తా.
ఉమ్, ఓకే.
ఇప్పుడు మనం ఒక పొలం కొంటాము, ఒక స్థలం కొంటాము. అది వేరే వాళ్ళ పేరు ఉన్నంత వరకు అది నీది కాదు. అది కొన్న తర్వాత.